Hello! Hi అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈ వీడియో ఏంటంటే మా బాబు యొక్క బర్త్‌డే వ్లాగ్స్‌ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను కదండీ! అలా నేను ఒక 2 పార్ట్స్‌ని షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే మాత్రం థర్డ్ పార్ట్ అండి. అండ్ ఫైనల్ పార్ట్ అన్నమాట. సో, మీరందరూ ఎప్పటినుంచో నన్ను కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్న క్వెషన్స్‌కి ఈ వీడియోలో ఆన్సర్స్ ఉన్నాయి. తప్పకుండా మీరు ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో, ముందుగా అయితే స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోవాలనుకుంటున్నాను. అండ్ పాదాభివందనాలు చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మా బాబు బర్త్‌డేకి మీరందరూ ఎంతో టైం తీసుకొని నా కామెంట్ సెక్షన్‌లో మా బాబుని విష్ చేశారు. ప్లస్ మా బాబుకి చిన్న యాక్సిడెంట్ జరిగితే మీ అందరి యొక్క ఆదరణ, లవ్లీ సపోర్ట్, బ్లెస్సింగ్స్ నాకు మంచిగా ఇచ్చారండి. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఆ దేవుడి యొక్క దయ వల్ల, మీ అందరి లవ్లీ సపోర్ట్, బ్లెస్సింగ్స్ వల్ల తొందరగా కోలుకున్నాడు. అండ్ అసలు ఏ ఇన్సిడెంట్ అంత పెద్దగా నేను ఎందుకు ఏడ్చాను, అంత ఘోరంగా అది ఎందుకు జరిగిందో నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. సో, ఇక్కడ నేను కొన్ని నాకు బాధ కలిగించే మాటలను కూడా నేను చెప్దాం అనుకుంటున్నా. ఎవరికైనా సరే బాధ కలిగించి ఉంటే ముందుగానే సారీ చెప్పేస్తున్నానండి. ఎందుకంటే నా పెయిన్ అలా ఉందన్నమాట. నా స్ట్రెస్ అనేది, నా స్ట్రగుల్ అనేది అలా ఉంది. సో, ఇక్కడ నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ పెట్టే వాళ్ళ గురించి కూడా నేను ఈ వీడియో షేర్ చేసుకోబోతున్నా. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్‌గా కామెంట్ పెట్టేస్తారు. ముక్కు మొహం తెలీదు. జస్ట్ ఒక ఈమెయిల్ క్రియేట్ చేసేసుకొని జస్ట్ ఒక ట్యాగ్ లైన్ పెట్టేసుకొని వాళ్ళని ఇష్టం వచ్చింది రాసేస్తారు. బట్ ఇక్కడ నేనేంటంటే మీ అందరికి కనబడుతున్నాను, వినబడుతున్నాను. నా లైఫ్ స్టైల్ ఏంటి, నేనేంటి, నా ఫ్యామిలీ ఏంటి, నా ప్రాబ్లమ్స్ ఏంటి, నా స్ట్రగుల్ ఏంటి, నా స్ట్రెస్ ఏంటి, ఇవన్నీ మీకు తెలుసు కదా! సో, అందుకని నేను కనిపించేంత కనిపిస్తున్నాను కాబట్టి నేను చెప్పదలుచుకుంటున్నాను ఈ వీడియోలో. ఏంటంటే అసలుకి మన ఛానల్‌కి ఎవ్వరు కూడా బ్యాడ్ కామెంట్ చేయరండి. మాక్సిమం చేయరు. అసలు మాక్సిమం కాదండి, 99.99% వరకు చేయరు. ఎవరో ఇప్పుడు వ్యూస్ తగ్గిపోయినా కొంతమంది మాత్రం నన్ను బ్లెస్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ మంచిగా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇన్‌బాక్స్‌లో కానీ, ఇన్‌స్టాలో కానీ, యూట్యూబ్‌లో కానీ. కానీ తెలిసిన వాళ్ళే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే తెలిసిన వాళ్ళే కావాలని వాళ్ళు ఏమి చేయలేక నన్ను ఎలా హర్ట్ చేయాలో తెలియక సో, ఇలా కామెంట్ చేస్తున్నారు. బట్ ఆ కామెంట్స్‌ని ఎలా తీసుకుంటాను చెప్పమంటారా? కొంచెం మీకు హర్టింగ్‌గా ఉంటే సారీ. నా కాలు కింద చెప్పు వేసుకునే కింద దుమ్ము కన్నా హీనంగా చూస్తానండి ఆ కామెంట్స్‌ని. ఎందుకంటే వాళ్ళ యొక్క సంస్కారమైన మాటలు వాళ్ళ యొక్క కుటుంబ విలువల్ని తెలియజేస్తున్నాయి. మనం ఎలాంటి వాళ్ళమో మన కుటుంబం అలా పెంచింది మనం అనుకుంటాం కదా! ఇప్పుడు మనం ఎలా ఉన్నామో మన యొక్క ఫ్యామిలీని డిసైడ్ చేస్తది కదా! సో, అలా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య, వాళ్ళ అక్క చెల్లెళ్ళు, వాళ్ళ వదినలు వీళ్ళందరూ ఇలాంటి పనులు చేస్తున్నారేమో మేబీ. అందుకనే వాళ్ళకి అవన్నీ చూసి మిగతా ఆడవాళ్ళు కూడా ఇలానే ఉంటారేమో అనుకోని కామెంట్ పెట్టేస్తున్నాడు పాపం. సో, ఒక అతనే అండి, ఎవరో తెలీదు. మగవాడై ఉంటే దమ్ము ధైర్యంగా పెట్టేవాడు. ఆడవాళ్ళకి అంత టైం తీసుకొని అంత నెగెటివ్ కామెంట్ పెట్టే అంత హీన స్థితిలో లేరు అనుకుంటున్నాను. మరి అటు ఇటు కాని రకమేమో నాకు తెలియదండి. జస్ట్ ఒక కామెంట్ అయితే పెట్టాడు, మీకు స్క్రీన్ షాట్ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నా. బట్ ఆ స్క్రీన్ షాట్ ని షేర్ చేసేంత కెపాసిటీ లెవెల్స్ వాడికి లేవు. వాళ్ళకి, నాట్ వాడికి ఆర్ ఆమెకి. అది ఏ జాతి చెందిందో, అతను ఏ జాతి చెందినవాడో కూడా నాకు తెలియడం లేదు. ఇప్పుడు థర్డ్ రకం జాతి వాళ్ళు కూడా చాలా సంస్కారంగా మాట్లాడుతూ చాలా పద్ధతిగా ఉంటున్నారు, చాలా కష్టపడి పని చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళతో కూడా ఆ కామెంట్ పెట్టిన వ్యక్తిని నేను పోల్చలేను. అతని ఈమెయిల్ మాత్రం ఇండియన్ పైలట్ అని ఉందండి. అసలు ఇండియన్ పైలట్ అంటే అనేది ఏంటండి? మన ఇండియా పేరు పెట్టుకొని, భారతదేశం అని పెట్టుకొని, మన భారతదేశంలో ఆడవాళ్ళకి ఎంత గౌరవాలు ఇస్తారు, ఎంత అభిమానిస్తారు, ఎంత ఆదరిస్తారో కదా. కానీ అలాంటి యొక్క వేస్ట్ ఫెలో, అలాంటి చెత్త వెధవ ఎలా పడితే అలా పెట్టేశాడండి. పెట్టింది 2-3 కామెంట్సే, బట్ I really regret అండి. నిజంగా చెప్తున్నా, చాలా రిగ్రెట్ గా ఫీల్ అవుతున్నా. ఎందుకు నేను ఇంత అంటే దీనికి అంత ఎందుకు మేడం, అంత అవసరం ఏంటి అని అంటారేమో, ఎందుకు వాడికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మీరు అంటారేమో. బట్ అది అసలు ఎవరు, ఏ జాతికి చెందిన వాడు, ఆడవాళ్ళకా మగవాళ్ళకా, వాళ్ళ ఇంట్లో ఇంత బాగా పెంచారా, వాళ్ళ కుటుంబ విలువలు, వాళ్ళు మాట్లాడే విధానం ఇంత బాగా నేర్పించారా అనిపించినట్టుగా అనిపించింది. సో ఇంకా ఆ వేస్ట్ ఫెలో గురించి పక్కన పెడితే ఈ వీడియో అయితే మా బాబుకి ఎలా యాక్సిడెంట్ జరిగిందని చెప్పాను కదండి. సో ఏంటంటే ఆ రోజు మార్నింగ్ నుంచి లెగవగా నాకు పీడకలలు వచ్చేసి, నేను చెప్పాను కదా మీ అందరితో కూడా. ఆ రెమెడీ కూడా సెకండ్ వీడియోలో నేను షేర్ చేసుకున్నా. ఆ పీడకలలు వచ్చినప్పుడు కానీ, మనకి నెగిటివ్ వైబ్స్ ఏమైనా తగిలినప్పుడు కానీ ఎలా ఉండాలి, ఏం చేస్తే ఆ ప్రాసెస్ అనేది పోతుందో అని చెప్పి అన్నాను కదా. సో అది నేను సెకండ్ వీడియోలో షేర్ చేసుకున్నా. ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్ లింక్స్ ఇచ్చేస్తాను. సో నేను ఇంకా మార్నింగ్ టెంపుల్కి వెళ్ళా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, చక్కగా ఇంటికి వచ్చాను, రెస్ట్ తీసుకున్నా. ఇంట్లో సాయంత్రం మా బాబుకి ఇష్టమైన డ్రై ఫ్రూట్ బ్రెడ్ కస్టర్డ్ చేశాను. ఆ తర్వాత 22 మెంబర్స్ కి బిర్యానీ అనేది ప్రిపేర్ చేశానండి, మా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ రైస్ తో. సో 2.5 kg rices తో నేను చేసేసానండి. నాకు వీలైనంతగా, నా స్తోమత తగ్గట్టుగా, నాకు ఓపిక ఉన్నంత వరకు నేను చేసుకున్నాను. అయితే ఆ తర్వాత మొత్తం అయిపోయినాక ప్యాకింగ్ కవర్స్ లేవండి తీరా చూస్తే. సరే నాన్న ప్యాకింగ్ కవర్స్ పట్టరాపో మా బాబుని పంపించానండి. ఇక అంతేనండి. అంటే కాలం కలిసి రాకపోతే మనల్ని ఎలా నెట్టుకెళ్తదంట. సో అది నాకు చాలా బ్యాడ్ గా అనిపించింది. సో బాబు తేవడ తెచ్చేలోపు నేనేం చేశాను, ఇన్స్టా రీల్స్ అని, మోటివేషనల్ కోట్స్ అని చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేశాం ఆ రోజు నేను, మా పాప, మా బాబు అనేది. ఇక ఆ తర్వాత ఏమైంది, వచ్చేటప్పుడు మా బాబుకి యాక్సిడెంట్ అయిందంట. ఇక రావడంతో నాకు యాక్సిడెంట్ అయింది మమ్మీ అని చెప్పాడు. ఎప్పుడు మా బాబు క్రేజీ నన్ను ఏడిపిస్తూ ఉంటాడు, అబద్ధాలు చెప్పి నన్ను ఇబ్బంది పెట్టడం, ఆ క్రేజీ నన్ను ఏడిపించడం అలా చేస్తూ ఉంటాడు. అంటే నా బాధలన్నీ మర్చిపోయి నేను వాడితో మింగిల్ అవ్వడానికి అలా చేస్తూ ఉంటాడు. అలానేమో అనుకున్నా, బట్ దెబ్బల్ని చూయించి అక్కడ జరిగింది చెప్తుంటే నా గుండె పగిలిపోయిందండి నిజంగా. ఎలా అంటే అసలు ఆ దారుణమైన సిచ్యువేషన్ నుంచి దేవుడు ఇంత బాగా బయట పడేశాడు, నా వెన్నంటి నాకున్నాడు అనిపించింది. ఎందుకంటే కళ్ళు తెరిస్తే మా బాబు కంట బస్సు టైర్లు కనిపించాయంట, బస్సు కింద పడిపోయాడండి.
అసలుకి నేను చెప్పలేకపోతున్నాను. నిజంగా చెప్తున్నా. ఇప్పటికీ నేను 2, 3 డేస్ నేను మనిషిని కాలేకపోయా. మా బాబు చెప్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు, ఇలా జరిగింది మీ బాబుకి అని. నిజంగా అండి, దేవుడు ఉన్నాడండి. మనం చేసే మంచి పనుల యొక్క పుణ్యం అనేది ఎక్కడికి పోదు. మన పిల్లల్ని శ్రీరామ రక్షలాగా కాపాడుతుంది. అనుకుంటాము, ఇన్ని మంచి పనులు చేస్తున్నాం, ఇంత మంచిగా ఉన్నాం, ఇంత కష్టపడుతున్నాం, మనకి ఇంటికి ఇన్ని బాధలు అనుకుంటున్నాము. బట్ కొండంత వచ్చే కష్టాన్ని చిన్న రాయితో పోతుందండి. అసలు ఎలా జరిగింది అంటే, మా బాబు కవర్స్ తీసుకొని ఇంటికి వస్తున్నాడు. ఒక ఆవిడ, ఒక లేడీ రాంగ్ రూట్ లో వచ్చిందండి. వచ్చి అలా గుద్ది పడేసింది. వాడు ఎగురుకుంటా వెళ్ళి బస్సు కింద పడ్డాడంట. సో అక్కడున్న పర్సన్ గట్టిగా బాబుని లాగేశాడు. అండ్ బస్సు డ్రైవర్ కూడా సడన్ గా బ్రేక్ వేసేసాడు. కళ్ళు తెరిచి చూస్తే 10 సెంటీమీటర్స్ లో బాబుకి బస్సు టైర్స్ కనిపించాయంట. నిజంగా చెప్తుంటే మీకు ఇప్పుడు ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నానే కానీ లిటరల్లీ చెప్తుంటే ఎంత ఏడుస్తున్నానో, ఎంత బాధపడుతున్నానో నాకు తెలుసు. కానీ ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అంటే, చాలా జాగ్రత్తగా ఉండాలండి మనం. ఎప్పుడు ఎలా ఏ టైంలో ఏ సిచ్యువేషన్లో ఏం జరుగుతుందో చెప్పలేము. ఇక్కడ ఎవ్వరూ శాశ్వతం కాదండి. బట్ ఉన్నంత కాలం కూడా మన బంధాలకి బలహీనంలో అయిపోతాం కదా. ఆ బంధం అనేది ఒక బాధ్యతగా ఫీల్ అవుతాము. దానివల్ల మనం ఎంతో స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి, ఎన్నో బాధలు పడాలి, ఎన్నో నిందలు పడాలి, ఎన్నో అవమానాలు ఫేస్ చేయాలి. బట్ పిల్లల్ని పెంచడంలో ఉండే ఆనందం ముందు ఇవన్నీ కూడా పోతాయండి. ఇక అంతే. ఏడమను, ఏడిస్తే వీక్ అయిపోతాను. Because ఈ మధ్య కాలంలో ఏడుపులు ఎక్కువైపోయినాయండి. ఎందుకో దేవుడికి నా మీద దయ తగ్గినట్టుంది. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉన్నాయి. అయినా సరే ఇది ఇంత వీక్ అయ్యకుండా ఉంటుంది అని ఒకే దెబ్బతో మా బాబుకి ఇచ్చాడండి. ఫైనాన్షియల్ గా కానీ బయట ఎన్ని సమస్యలు ఉన్నా నేను ఎదుర్కోగలనండి. బట్ పిల్లల విషయంలో ఏదైనా జరిగితే మాత్రం నా అంత వీక్ పర్సనాలిటీ ఇంకోటి ఉండరు అనమాట. అందుకని దేవుడు ఇలా కొట్టాడు. బట్ కొట్టేవాడు చిన్నగానే కొట్టాడు, పెద్దగా ఏం కొట్టలేదు. ఇది ఇంక తట్టుకోలేదు, దీని దగ్గర ఓపిక లేదు అని చెప్పి అనుకుని పాపం దేవుడికి దయ కలిగినట్టుంది. అంతేనండి. ఈ దేవుడి పూజలు చేస్తున్నాం, మంచి పనులు చేస్తున్నాం, ఎందుకంటే కొండంత వచ్చే కష్టం చిన్న రాయిలో పోతుందండి. సో మీరు ఎవ్వరూ కూడా భయపడకుండా ఎలాంటి గడ్డు కాలమైనా సరే స్ట్రాంగ్ గా నిలబడి వెళ్ళాలండి. నేను వద్దు నాన్న, ఈ ఫుడ్ డొనేషన్ వద్దు, ఏమి వద్దు, నువ్వు రెస్ట్ తీసుకో, పోతే పోయింది అని చెప్పానంటే, మమ్మీ నీకు ఓపిక లేకపోయినా, మన పరిస్థితి బాగాలేకపోయినా నేను బర్త్డే వద్దంటున్నా, నువ్వు చేసావు, ఫుడ్ వండావు, పంచుదాం పాదా, నేను స్ట్రాంగ్ గా ఉన్నా అన్నాడు. సో ఎలా దెబ్బలు తగిలినాయి అంటే అసలుకి హిప్ బోన్కి, థైస్కి, మోకాలికి, కింద కాలికి, చేతులకి, ఆ హ్యాండ్స్కి, ఎల్బో దగ్గర. ఓ my God, దేవుడి దయ ఏంటంటే తలకి ఏం దెబ్బ తగలలేదండి. మీకు కనిపించింది చాలా చిన్నవి, బట్ లోపల ఇన్నర్గా చాలా దెబ్బలు తగిలినాయి, చాలా పెయిన్ అనుభవించాడు. అంత పెయిన్ లో కూడా నేనెక్కడ బాధపడతానో అని చెప్పి నాతో పాటు తోడుగా వచ్చి ఫుడ్ డొనేషన్ చేశాడండి. నాకు అసలు ఇష్టం లేదన్నమాట. నిజంగా చెప్తున్నా, ఈ ఫస్ట్ టైం నేను చాలా సార్లు ఫుడ్ డొనేట్ చేశా. 50K వచ్చినప్పుడు, 60K, 70K, 20K and Akshaya Tritiya రోజున అండ్ 100K celebrations అప్పుడు ఇలా ఎన్నో సందర్భాలు నేను చేశాను. చాలా ఆనందంగా చేశా. బట్ ఈసారి నాకు ఎందుకోనండి మనసుకు చాలా చాలా బాధ కలిగింది. అసలుకే పరిస్థితులు బాలేదు, ఇదేంటి స్వామి ఇలా ఎందుకు చేస్తున్నావు అన్న టైంలో అసలు హాస్పిటలైజ్ అవ్వకుండా మా బాబు క్షేమంగా ఇంటికి వచ్చాడు. అందుకని అక్కడ మేము ఏమంటారు ఫుడ్ డొనేట్ చేసే టైంలో నేను ఎక్కువ తిరగలేను, మా బాబు ఎక్కువ తిరగలేడు అనుకుంటే గనక ఆ దేవుడు చక్కగా మనుషుల్ని పంపించేశాడండి మా దగ్గరికి. మేము ఎప్పుడు తిరిగి తిరిగి ఎక్కడున్నారా ఎక్కడున్నారా, అర్హులైన వాళ్ళకే ఇవ్వాలి, కాళ్ళు చేతులు ఉన్న బాగున్న వాళ్ళకి కాదు, ముసలి వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి అని మేము టైం తీసుకొని తిరిగి తిరిగి ఎవరైతే వీటికి అర్హులో వాళ్ళకే ఇస్తాము. బట్ ఆ రోజు ఎందుకో తెలియదండి, నాకు తిరగడానికి ఇష్టం లేదు, మా బాబుకు ఓపిక లేదు. ఆ దేవుడు దయతలచి చక్కగా మాకే మనుషుల్ని పంపించేశాడు. 22 ప్యాకెట్స్ ఈజీగా 5 to 10 minutes లో అయిపోయాయి అనమాట. సో ఇంకా ఆ తర్వాత ఇంకా అక్కడే ఉన్న శివాలయానికి వెళ్ళి, ఏంటి శివయ్య ఇన్ని కష్టాలు పెడుతున్నావు, నేను నీ బిడ్డనే కదయ్యా, బిడ్డలు ఏడుస్తుంటే పేరెంట్స్ మీరు బాగుంటారా చెప్పండి, ఇంకా చాలు నేను పడలేను అని చెప్పని నేను ఇంకా వేడుకున్నాను. మా బాబుకి దర్శనం చేయించాను, ఏమైనా దోషాలు ఉంటే పోగొట్టు అని దర్శనం చేయించేశాను. ఇక అప్పటికే మా అమ్మ మా నాన్న కాల్స్ అండి, వాళ్ళు బయలుదేరిపోయారనమాట, ఏమైందా ఏమైందా అని. మా అమ్మకి లిటరల్లీ అయితే బీపీ కూడా డౌన్ అయిపోయింది. వీడంటే మాకు పంచ ప్రాణాలు అనమాట, అసలు ప్రాణం కన్నా ఎక్కువ అండి, వీడికి ఏమన్నా తట్టుకోలేమన్నమాట. ర్యాంక్ మంచిగానే వచ్చింది, మార్క్స్ మంచిగా వచ్చాయి అని ఉన్న హ్యాపీ టైంలో ఇలాంటి సిచ్యువేషన్ జరగడం అనేది చాలా బాధాకరంగా అనిపించింది. ఇక అమ్మ వాళ్ళింటికి కూడా బయలుదేరిపోయానండి. ఇంకో 2-3 ప్యాకెట్స్ మిగిలినాయి. ఇంకా దారిలో ఇంకెవరైనా ఉంటారేమో అనుకుంటే కనుక ఒక బిడ్డ తల్లులు ఎదురు చూస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళందరికీ కూడా నేను కడుపు నింపాను. ముసలి వాళ్ళకి ఇంత కష్టంలో కూడా నేను స్ట్రాంగ్ గా నిలబడి చేశాను మా బాబు నేను అనుకొని ఆ దేవుడే దయదలచి మీలాంటి వాళ్ళ యొక్క ఆదరణని ఇచ్చాడండి. నిజంగా ఫ్యామిలీ, అసలు ఫ్యామిలీ అంటేనే కుటుంబం. ఆ కుటుంబాన్ని భారంగా రోడ్డు మీద వదిలేసే వాళ్ళని ఏమనాలండి? అసలు బాధ్యత అనే లేని వాడికి బంధాలు ఎందుకు, పెళ్ళిళ్ళు ఎందుకు, పిల్లలు ఎందుకు, వాళ్ళ లైఫ్స్ ఎందుకు స్పాయిల్ చేయడం? ఒక్కడి చేతకానితనం వల్ల ముగ్గురు జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అది అర్థం చేసుకుంటున్నారు ఎవరైనా? చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళందరూ నీకేంటి నీకేంటి అనే వాళ్ళందరూ చక్కగా వాళ్ళ పెళ్ళాం పిల్లలతో హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ పనికిరాని చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళు దేనికి పనికిరాని చేతకాని బంధాల్ని రోడ్డు మీద వదిలేసే సింగిల్ పర్సన్ ఎక్కడున్నాడండి? ఏం ఆనందాలండి, ఏమి జీవితం అండి? మనుషులకి ఇచ్చింది మనకు మానవ జన్మ అనేది ఎంత పవిత్రమైన జన్మ. బయట జంతువులు ఉన్నాయి, మనుషులు ఉన్నాము. జంతువులు అయితే కాదు కదా బంధాల్ని రోడ్డు మీద వదిలేసి ఎటువంటి బాధ్యత లేకుండా ఉండటానికి. మనుషులు అండి, కడుపుకు అన్నం తింటున్నాం, ఇంకేం తినట్లేదు కదా. ఎందుకు ఇలా మాట్లాడుతున్నానో మీరు చాలా బాధపడకండి, తప్పుగా అనుకోకండి. నా స్ట్రెస్, నా స్ట్రగుల్, నా ప్రాబ్లమ్స్, నా పెయిన్ అలా ఉన్నాయి. అసలుకి ఇలాంటి మనుషులు నేను ఎక్కడా చూడలేదన్నమాట. మీరందరూ ఎంత సపోర్ట్ చేస్తున్నారు, ఎంత ఆదరణ ఇస్తున్నారు, ఎంత బ్లెస్ చేస్తున్నారు, ఎంత మంది మీ టైం తీసుకొని ఏం కాదక్క బాబుకు దెబ్బ తగిలింది చిన్నదే కదా, దిష్టి పోయింది, మీ కుటుంబం మీద ఉన్న దిష్టి పోయింది, మీకు ఎటువంటి కష్టాలు రావక్క అని మీరందరూ ఎంత మంచిగా బ్లెస్ చేస్తున్నారండి. నిజంగా 1% నా దేవుడు ఇతని అంటే మా సిచ్యువేషన్ కారణమైన ఆ వ్యక్తికి ఏమన్నా దయ తలిస్తే ఇంకా ఏదన్నా జరగొచ్చండి. నిజంగా చెప్తున్నా, అమ్మో నిజంగా ఇలాంటి వాళ్ళని జీవితంలో ఎప్పటికీ కూడా క్షమించలేము, దగ్గరకు రానిలేమండి. ఇప్పుడు ఇది వన్ ఆఫ్ the example. అంటే ఇంకెక్కడో ఒక 5 to 10% అనేది ఎక్కడో ఒక మూల ఉన్నదన్నమాట, ఎప్పటికైనా ఉంటుందేమో జీవితం అనేది. బట్ ఈ ఇన్సిడెంట్ తో పూర్తిగా అనేది దేవుడు చూపించేశాడు, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఎలాంటి ఉన్నారు, సో నువ్వు ఇంకా ఎలా ఉండాలి అని మాకు నా పిల్లలకి రియలైజేషన్ కలిగించారు. నన్ను మా ఇద్దరు పిల్లలు తిట్టారనమాట లిటరల్లీ. అసలు ఏంటి మమ్మీ నువ్వు ఇంకా చిత్తి కాలిపోతున్నా సరే మనం కళ్ళెత్తి కూడా చూడకూడదు అటువైపు అని చెప్పి అన్నట్టుగా మాట్లాడారు. నిజంగా వాళ్ళ నాకు నేర్పిస్తున్నారు. నేను ఇంకా యాక్చువల్ గా చాలా వీక్ అయిపోయా, చాలా చాలా మెంటల్ గా చాలా స్ట్రెస్ అయి స్ట్రగుల్ అయిపోతున్నా. బట్ వాళ్ళను ఫిజికల్ గా కానీ మెంటల్ గా కానీ నా ఇద్దరు పిల్లలు నన్ను కంటికి రెప్పకన్నా ఎక్కువగా కాపాడుకుంటూ నాకు మోటివేషన్ ఇచ్చుకుంటూ చాలా హ్యాపీగా చూసుకుంటారండి. ఇంకింతకు మించిన జీవితానికి ఏం అక్కర్లేదండి. ఏమండి, రేపో మాపో కాలిపోయే ఈ శరీరానికి కుట్రలు, కుతంత్రాలు, గొడవలు, బాధలు, బాధ్యత లేని బంధాలు ఇవన్నీ ఎందుకండి? ఎవరు వెళ్ళినా అడుగులు గోతుల్లోకే వెళ్తాము. 6 అడుగులు ఉంటుందా, 5 అడుగులు ఉంటుందా అని చెప్పలేమండి. మనుషుల యొక్క మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. కానీ చస్తే మాత్రం ఏడ్చడానికి నలుగురన్నా కావాలండి. చిన్న దెబ్బ తగిలితే నాకు వేల మంది, వందల మంది నాకు కామెంట్ చేశారు, మీ ఆదరణ నాకు ఇంతగా లభించింది, నాకు ఇంతకు మించిన ఈ జీవితానికి ఏం అక్కర్లేదు అనిపించింది. అసలుకి ఆ దెబ్బల్ని చూస్తే లిటరల్లీ ఆ నైట్ నిద్రైపోలేదండి నేను. మీ అందరి ఆదరణకి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నా. చూసారండి చేతులను ఎలా గుచ్చుకుపోయినాయో, రాళ్ళన్నీ గుచ్చుకుపోయినాయి. కనీసం మా అబ్బాయి అన్నం కూడా తినలేకపోయాడు 2 days అనేది. కానీ మనుషులు నరం లేని నాలుక కదండి, ఎలా అయినా మాట్లాడేస్తండి, ప్రచారాలు చేస్తది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మనం ఎదుటి వాళ్ళ యొక్క లైఫ్ లోకి వెళ్ళి మాట్లాడుతున్నాం అంటే కనుక మనకి రేపొద్దున మన ఆడపిల్లలు ఉన్నారు. సో వాళ్ళు ఇంతకన్నా 100 రెట్లు చిత్రవద అనుభవించడానికి రెడీగా ఉన్నారండి. దేవుడు ప్లాన్ చేశాడు. ఉసురు, ఆడదాని ఉసురు అనేది ఊరికే పోదండి. వాళ్ళ పిల్లలకి, వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ వంశాలకి తగిలి సర్వనాశనం అయిపోయే విధంగా దేవుడు ప్లాన్ చేస్తాడు. ఇది నేను కోరుకోవడం లేదండి, ముందు జరిగి చెప్తున్నా. ఎందుకంటే ఉచితంగా ఎవరినైనా ఏడిపించాము అంటే గనక ఆ ఏడుపు అనేది ఎవ్వరికి తగలకుండా ఉండదు. కుక్క కన్నా దారుణమైన చావు చస్తారు ఎవరైనా సరే. ఇది మాత్రం 100% వాస్తవం. నా మాటలు కొంతమందికి మాత్రమే వర్తిస్తాయండి. మీరు ఏమీ అనుకోకండి. నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నానో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా నా పరిస్థితి ఏంటి, నేను ఫేస్ అవుతున్న ప్రాబ్లమ్స్ ఏంటని తెలుసు. సో దయుంచి నాలాంటి వాళ్ళు అంటే బరి తెగించింది అనుకోకుండా బాధ్యతతో పిల్లలిద్దరిని కష్టపడి పెంచుతుంది అనుకోండి. మీ ఇంట్లో మీ అక్క చెల్లెళ్ళకి మీ కుటుంబంలో జరిగితే ఇలానే మీరు అంటారా? ఒక్కసారి ఆలోచించండి. సో ఆ నైట్ అనేది ఫుడ్ డొనేట్ చేశాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఎర్రనీళ్ళు తీయించేసుకున్నాను. మా బాబు హాస్పిటల్ తీసుకెళ్ళాను. నెక్స్ట్ డే మార్నింగ్ 2 ఇంజెక్షన్స్ చేయించాను, ఇంటికి తెచ్చాను, రెస్ట్ తీసుకొని ఇచ్చానండి. సో సాయంత్రం అనేది మా బాబుని పలకరియడానికి చక్కగా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి. సో హ్యాపీగా చిల్ అవ్వడానికి మనోహర్ అండ్ కుశల్ వచ్చారండి. మనోహర్ అంటే వైట్ షర్ట్, కుశల్ అంటే గ్రీన్ షర్ట్ అండి. సో కౌశల్, కుశల్, మనోహర్. సో మను అయితే నా ఫేవరెట్ అండి. ఎందుకంటే చాలా క్రేజీగా, చాలా జాయ్ఫుల్ గా భలే మాట్లాడతాడండి. కుశల్ కూడా చాలా సిగ్గుపడతాడు. మంచి ఫ్రెండ్లీ నేచర్స్ ఇద్దరు అండి. నిజంగా చాలా మంచిగా ఉంటారు. ఆంటీ ఆంటీ అనుకున్న వెనకాల పడతారు. కౌశల్తో బాగా మంచిగా ఉంటారు. ముగ్గురు కలిసి షటిల్ కానీ, సినిమాలు కానీ, షాపింగ్లు కానీ తిరుగుతూనే ఉంటారు. సో they are best అనిపించింది నాకు. ఆ తర్వాత వాళ్ళు వచ్చారు కదా, మనం బర్త్డే కూడా ఇవ్వలేదు కదా మమ్మీ, ఏదైనా పిజ్జాని బుక్ చేయనా అని అడిగాడు. చేసుకోమ్మా, నీ ఇష్టం అమ్మా అని చెప్పని KFC style chicken అని పిజ్జా అనేది ఆర్డర్ చేసుకున్నాము. సో వాళ్ళతో ఆ ఈవినింగ్ అనేది టైం అంతా గడిచిపోయింది. బయట క్లైమేట్ కూడా ఫుల్ వర్షం పడుతుంది. ఆ క్లైమేట్ కి వేడి వేడిగా పిజ్జా తింటూ వీళ్ళ చక్కటి మాటలతో నా డే అనేది నేను ఎండ్ చేసుకున్నానండి. సో ఇలా వీళ్ళు వచ్చి మా బాబుని కొంచెం ఏమంటారు మోటివేట్ చేశారనమాట. నీకేంట్రా దెబ్బలు తగిలి ఇంట్లో కూర్చున్నావు, మేము చూడు ఇలా బయట తిరుగుతున్నాము అని అన్నట్లుగా వాడికి బాధను కూడా సంతోషం కలిగించేలా చెప్పారు. సో యాక్సిడెంట్ ఎలా జరిగింది ఏంటి అనేది ముందైతే అడిగేశారండి. సో చాలా సారీ ఆంటీ, ఏం కాదులే ఆంటీ, కౌశల్ కానీ బాధపడకండి ఆంటీ నాకు చెప్పారు. సో ఇలాంటి ఫ్రెండ్స్ అనేది లైఫ్ లో ఎవరికైనా ఉండాలి అండి. చాలా మంచిగా క్రేజీగా మాట్లాడతారు, చక్కగా ఎంత సీరియస్ విషయాలైనా సరే జోక్ చేసేస్తారు. అది నచ్చింది వీళ్ళల్లో. మను అయితే బాలే మాట్లాడతాడు. అండ్ కుశల్ కూడా ఆంటీ వీడియో వద్దా ఆంటీ, వీడియో వద్దా ఆంటీ అంటున్నాడు. వాడికి ఎంత సిగ్గో అసలుకి. ఇక వీళ్ళు ముగ్గురు వచ్చేసినాక మేము చక్కగా మా డిన్నర్ అదే కంప్లీట్ చేసేసామండి. ఆ రోజు నైట్ కూడా నేనేం వంట చేయలే. మార్నింగ్ మా పాప ఏం చేసింది, ముద్దపప్పు చేసింది, మామిడికాయ పచ్చడి ఉంది కదా, అన్నం ఉంది కదా అని తినేసాము. ఎందుకంటే లిటరల్లీ ఆ రోజు అసలు నేను లెగవలేదు. అంటే మా బాబు నెక్స్ట్ బర్త్డే రోజున, బర్త్డే నెక్స్ట్ డే అనమాట, నేను లెగవలేదు. సో నా డే అనేది ఇలా కంప్లీట్ అయిపోయింది. సో మీలో ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే ఏదైనా బాధ కలిగించేలా మాట్లాడి ఉంటే ప్లీజ్ నన్ను క్షమించండి, మీ తప్పుగా అనుకోకండి. ఎందుకంటే నా పెయిన్ ఏంటో, నా స్ట్రెస్ ఏంటో, నా స్ట్రగుల్ ఏంటో నాకు మాత్రమే తెలుసు. సో నరం లేని నాలుకలాగా ప్రచారాలు చేసుకోకుండా ఎవడి పని వాళ్ళు చేసుకుంటూ మంచిగా ఉండండి. ఎందుకంటే దేవుడు అన్నీ చూస్తాడండి. ఇది కలియుగం, కర్మ అనేది ఇప్పుడే తీరుతుంది, మీకు ఎప్పటికో జరుగుతుంది అనుకోవద్దు. మన పిల్లలు ఉన్నారు, మన కుటుంబాలు ఉన్నాయి. సో ఇంతకు మించి 100 రేట్లు మీరందరూ అనుభవించడానికి సిద్ధంగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఇక మీ ఇల్లు హరివిల్లు పార్వతి మీ నుంచి సెలవు తీసుకుంటుందండి. ఇలాంటి చెత్త మాటలు ఇంకా చెత్త వీడియోస్ నేనైతే ముందు ముందు పెట్టనండి. ఎవరి గురించి మాట్లాడుకోకుండా మన ఛానల్లో మన వీడియోస్ మంచి కంటెంట్తో మీ అందరికి ముందు రావాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరు కూడా దయుంచి తప్పుగా అయితే అనుకోకండి. ఇంకొకసారి చెప్తున్నా, నా పెయిన్ అలా ఉంది. మా బాబుకి దెబ్బలు తగిలినప్పుడు నేను చాలా స్ట్రగుల్ అయ్యాను, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఇంక నేను చెప్పలేను, అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ సజెషన్స్ ని కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thank you so much for watching.